నిన్న సిద్ధం సభ rapthadu లో నిర్వహించిన సిద్ధం సభ సూపర్ హిట్ అయింది. 1 మిలియన్ 10 లక్షల మందికి పైగా వచ్చారని చెప్పి YSRCP క్లెయిమ్ చేసుకుంటుంది. అయితే సిద్ధం సభలో నిన్న ఒక అపశృతి చోటు చేసుకుంది. ఒక ఫోటో journalist పై YSRCP కార్యకర్తలు చాలా దారుణంగా దాడి చేశారు. దానికి కారణం ఏంటంటే సిద్ధం సభకి 1 మిలియన్ మందికి పైగా 10 లక్షల మందికి పైగా వచ్చారని చెప్పి YSRCP క్లెయిమ్ చేసుకుంటుంటే అసలు జనాలే లేరని చెప్పి ఆ ఫోటో journalist ఏదైతే రిపోర్ట్ చేస్తున్నారో దానికి YSRCP వర్గాలు హట్ అయిపోయి అతనిపై దాడి చేసినట్టు మనకి గ్రౌండ్ లెవెల్ నుంచి సమాచారం తెలుస్తోంది. సో ఓవరాల్గా ఏదైనా కానీ ఒక రిపోర్టర్, ఒక ఫోటో journalist తమ యాజమాన్యం తనకి ఏదైతే పని అప్పగించిందో ఆ పని చేస్తాడు. సో ఇక్కడ తను తన ఉద్యోగం చేస్తున్నాడు, వాళ్ళ బాస్ తనకి ఏం ఆ పని అప్పగించాడో ఆ పని తను చేస్తున్నాడు. కానీ ఇక్కడ అతనిపై దాడి చేయడం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మీ ఫైట్ ఏమైనా ఉందా, మీ ఆగ్రహం ఏమైనా ఉందో అది మేనేజ్మెంట్ పై చూపించుకోవాలి కానీ వాళ్ళ బాసెస్ పై చూపించుకోవాలి కానీ ఒక సగటు ఉద్యోగిపై మీ ఆగ్రహం కానీ మీ ఆక్రోశం కానీ చూపిస్తే తాను మాత్రం ఏం చేస్తాడు? తను తన ఉద్యోగ ధర్మం అక్కడ నిర్వర్తిస్తున్నాడు. తన ఉద్యోగ ధర్మం, తన యాజమాన్యం తనకి ఏం చెప్పిందో అది రిపోర్ట్ చేస్తున్నాడు. అతనిపై దాడి చేయడం నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. తీవ్రంగా ప్రతి ఒక్క journalist దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఒక journalist పై ఇలాంటి దాడి చేస్తుంటే ఇంకా వాళ్ళ సేఫ్టీ ఏముంది? ఒక రాజకీయ పార్టీ వాళ్ళు ఒక journalist పై ఇలాంటి దాడులు చేస్తుంటే ఇక journalist అనేవాడు ఏ రకంగా రిపోర్ట్ చేస్తాడు? journalist అనేవాడు అటు ప్రజలకి రాజకీయ పార్టీలకి మధ్య వారధి. అతను ఏదైతే రిపోర్ట్ చేస్తాడో తన యాజమాన్యాలు తనకి ఏదైతే అప్పగించారో ఆ పని చేస్తున్నాడు తప్పితే తనకి పర్సనల్ అజెండా అంటూ ఏముండదు. ఈ విషయాన్ని YSRCP కాదు ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఉద్యోగి ప్రెస్ మీట్స్లో ఉంటున్నారో లేకపోతే గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు రిపోర్ట్ చేస్తారో, గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కొన్ని స్పెసిఫిక్ టార్గెట్స్ ఉంటాయి. వాళ్ళ యాజమాన్యం వాళ్ళకి కొన్ని టార్గెట్స్ అప్పగిస్తుంది. ఆ టార్గెట్స్ని అకంప్లిష్ చేయాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. అయితే రాజకీయ పార్టీలు వాళ్ళ కార్యకర్తలు ఇలా journalist పై దాడి చేయడం నిజంగా ప్రతి ఒక్కరూ ఖండించాలి. ఈ విషయాన్ని journalist సంఘాలు తీవ్రంగా తీసుకొని ఆ రాజకీయ పార్టీ ఆ కార్యకర్తలు ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరి చేత క్షమాపణలు చెప్పించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. వీడియో journalist రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.